నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, జనసేనకులకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళందరూ సహాయ సహకారాలతో, అలాగే బీజేపీ నాయకులు కూడా వాళ్ళందరూ సహాయ సహకారాలతోనే నేను ఇంత భారీ మెజార్టీ వైపు నేను ప్రయాణం చేస్తున్నానండి. కనుక వాళ్ళ యొక్క ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళు ఏదైతే నా దగ్గర నుంచి ఆశిస్తున్నారో నాకు 100% నేను వాళ్ళ ఆలోచన అనుకుని నడుస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. అలాగే ఈరోజు ఇది చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేయడం కూడా ఇదొక ప్రధానమైన పాత్ర పోషించింది. అలాగే స్టీల్ ప్లాంట్ని పరిరక్షించగలగాని ఒక ఆలోచన కూడా ఈరోజు ప్రజలందరూ కూడా మా మీద బాధ్యత పెట్టారండి, నిర్వాసితులు కావచ్చు. కనుక మేము తెలియజేస్తున్నాం, ముందుగా ప్రజానికానికి, Gajuwaka ప్రజానికానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా నడుస్తామని చెప్పి, ప్రజాస్వామ్య విలువలతో కూడినటువంటి పాలన అందిస్తామని చెప్పేసి, ప్రజలకు ఆలోచనకు అనుగుణంగా నడుస్తామని చెప్పి సందర్భంగా.
అంటే కేవలం ప్రతిపక్ష పార్టీకి అయితే ఇప్పుడు చూస్తున్న 12 స్థానాలు కనిపిస్తున్నాయి. ప్రతిపక్ష హోదా కూడా అనుమానమైన పరిస్థితి ఉంది. ఏమంటారు?
ఇది అందరూ ప్రతి నాయకుడు కూడా గమనించాల్సినటువంటి విషయం. నియంత పోకడలతో వెళ్తాను, ప్రజాస్వామ్య విలువలను కాల రాస్తాను, అలాగే నా ఇష్టానుసారం చేస్తాను, ప్రతిపక్ష నేతల గొంతుకు నొక్కుతాను, వాళ్ళని సమూలంగా నాశనం చేస్తాను, నాకు వాక్ స్వాతంత్రం లేకుండా చేస్తాను అన్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఇది ఒక గుణపాఠం. అందుకే ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ప్రజలు ఒక అవకాశం ఇచ్చారంటే దాన్ని మనం విలువను పెంచుకునే విధంగా, మంచి పాలన అందించే విధంగా, అది ప్రజాస్వామ్యం బద్ధంగా చేయాల్సినటువంటి పాలన అందించకంట ఒక నియంతతో పోకడలతో కూడినటువంటి వ్యక్తులకి బుద్ధి చెప్పేటటువంటి పాలన అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. కనుక మీ ఇదొక ప్రతి ఒక్కరికి ఒక గుణపాఠం అని చెప్పి తెలియజేస్తున్నాం. గుణపాఠం ఇది.